హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిశ్చిత చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమవుపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు మహమ్మద్ గౌస్ విరచిత అంశంగా బెయిల్ అండ్ ట్రయల్ లెస్ హనీబాబు 5 ఇయర్స్ ఇంప్రిజన్మెంట్ అనేటువంటి ఈ అంశాన్ని మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. బెయిల్ అండ్ ట్రయల్ లెస్ హనీబాబు 5 ఇయర్స్ ఇంప్రిజన్మెంట్. ఇక వినండి ఈ అంశాన్ని. మహమ్మద్ గౌస్ విరచితం. డాక్టర్ హనీబాబు ఢిల్లీ విశ్వవిద్యాలయంలో ఆంగ్ల శాఖలో అసోసియేట్ ప్రొఫెసర్గా పనిచేసిన ప్రముఖ విద్యావేత్త మరియు యాంటీ కుల వివక్ష కార్యకర్త. భీమా కొరేగావ్ ఎల్గార్ పరిషత్ కేసులో అన్లాఫుల్ యాక్టివిటీస్ ప్రివెన్షన్ యాక్ట్ UAPA దాని కింద నిందితుడిగా 2020 జూలై 28న అరెస్టు చేయబడ్డారు. 2025 జూలై 28 నాటికి ఆయన బెయిలు లేదా విచారణ లేకుండా 5 సంవత్సరాల జైలు శిక్షను పూర్తి చేసుకున్నారు. ఈ కేసు భారతదేశంలో మానవ హక్కులు, వాక్ స్వాతంత్రం మరియు UAPA చట్టం యొక్క దుర్వినియోగం గురించి తీవ్రమైన చర్చను రేకెత్తించింది. ఈ వివరాలు, ఈ కేసు గురించి సమగ్ర అవగాహన కోసం భీమా కొరేగావ్ ఎల్గార్ పరిషత్ కేసు నేపథ్యం. ఈ కేసు 2018 జనవరి 1న మహారాష్ట్రలోని పూణే సమీపంలోని భీమా కొరేగావ్లో జరిగిన హింసాత్మక సంఘటనల నుండి ఉద్భవించింది. ఈ సంఘటన దళితులు మరియు ఇతర సమాజాల మధ్య ఘర్షణలకు దారితీసింది. ఒక వ్యక్తి మరణించటం మరియు అనేక మంది గాయపడటం జరిగింది. ఈ హింసకు సంబంధించి 2017 డిసెంబర్ 31న పూణేలో జరిగిన ఎల్గార్ పరిషత్ సమావేశం కారణం అని ఆరోపణలు వచ్చాయి. ఈ సమావేశం దళిత సంఘాలు మరియు ఇతర సామాజిక కార్యకర్తలు నిర్వహించిన ఒక శాంతియుత సమావేశం. ఇది 1818లో భీమా కొరేగావ్ యుద్ధంలో దళిత సైనికుల విజయాన్ని స్మరించుకోవటానికి జరిగింది.
పోలీసులు ఈ సమావేశం నిషేధిత సిపిఐ మావోయిస్టు సంస్థకు సంబంధించిన కుట్రలో భాగమని ఆరోపించారు. దీని ఆధారంగా జాతీయ దర్యాప్తు సంస్థ ఎన్ఐఏ ఈ కేసును 2020లో స్వీకరించింది. మరియు హనీబాబుతో సహా అనేక మంది విద్యావేత్తలు, కార్యకర్తలు మరియు న్యాయవాదులను యుఏపిఏ కింద అరెస్టు చేసింది. హనీబాబు పాత్ర మరియు ఆరోపణల గురించి మనం పరిశీలిస్తే, హనీబాబు ఒక ప్రముఖ యాంటీ కుల వివక్ష కార్యకర్త మరియు భాషా శాస్త్రవేత్త. ఈ కేసులో మావోయిస్ట్ కార్యకలాపాలను ప్రచారం చేయటం మరియు సిపిఐ అదే మావోయిస్ట్ నాయకుల సూచనల మేరకు కుట్రలో సహకుట్రదారుడిగా పాల్గొన్నట్లు ఎన్ఐఏ ఆరోపించింది. అయితే ఈ ఆరోపణలకు సంబంధించిన ఆధారాలు ఎక్కువగా డిజిటల్ సాక్ష్యాలపై ఆధారపడి ఉన్నాయి. ఇవి వివాదాస్పదమైనవి మరియు విశ్వసనీయతపై ప్రశ్నలు లేవనెత్తాయి. హనీబాబు భార్య జెన్నీ రొవెనా హనీబాబు అరెస్టు వెనక ఉన్న కారణాలపై సందేహాలు వ్యక్తం చేస్తూ, ఆయన వ్యక్తిగత ల్యాప్టాప్ కొనుగోలు చేసిన 6 నెలల తర్వాతే అరెస్టు జరిగిందని, దీనిని ఆధారంగా చేసుకుని ఏజెన్సీలు డిజిటల్ సాక్ష్యాలను సృష్టించాయని ఆరోపించారు హనీబాబు భార్య జెన్నీ రువేనా. ఇక జైలు శిక్ష మరియు బెయిల్ ప్రయత్నాల విషయం గమనిస్తే, హనీబాబు 2020 జూలై 28 నుండి మహారాష్ట్రలోని తలోజా జైల్లో నిర్బంధంలో ఉన్నారు. ఈ 5 సంవత్సరాల్లో ఆయనకు బెయిల్ మంజూరు కాలేదు మరియు విచారణ గణనీయమైన పురోగతి సాధించలేదు. ఆయన బెయిల్ కోసం సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేసినప్పటికీ 2024లో దాన్ని ఉపసంహరించుకున్నారు. బొంబాయి హైకోర్టులో లేదా ట్రయల్ కోర్టులో బెయిల్ కోసం వాదించాలని నిర్ణయించారు. 2025 జులైలో సుప్రీంకోర్టు హనీబాబును ట్రయల్ కోర్టు లేదా బొంబాయి హైకోర్టులో బెయిల్ కోసం దరఖాస్తు చేయమని ఆదేశించింది మరియు గతంలో ఉపసంహరించిన పిటిషన్ను పునరుద్ధరించే అవకాశాన్ని కూడా అందించింది. బొంబాయి హైకోర్టు కూడా హనీబాబు బెయిల్ పిటిషన్ను తిరస్కరించింది. ట్రయల్ కోర్టు తీర్పును సమర్థించింది. ఈ దీర్ఘకాల నిర్బంధం లేకపోతే విచారణ లేని నిర్బంధం మానవ హక్కుల సంస్థలు మరియు కార్యకర్తల నుండి తీవ్ర విమర్శలను ఎదుర్కొంది. యుఏపిఏ చట్టం మరియు విమర్శలు మనం గమనిస్తే, యుఏపిఏ 1967లో రూపొందించబడిన ఒక కఠినమైన చట్టం. జాతీయ భద్రతకు సంబంధించిన కేసుల్లో నిందితులను దీర్ఘకాల బెయిల్ లేకుండా నిర్బంధించడానికి అనుమతిస్తుంది. ఈ చట్టం కింద నిందితులకు బెయిల్ పొందటం అత్యంత కష్టం. ఎందుకంటే ప్రాసిక్యూషన్ ఆరోపణలు ప్రాథమికంగా సత్యమని నిరూపించబడితే బెయిల్ మంజూరు చేయటం కష్టమవుతుంది. ఈ కేసులో హనీబాబుతో సహా చాలామంది నిందితులు విచారణ లేకుండా సంవత్సరాల తరబడి జైల్లో ఉన్నారు. ఇది యుఏపిఏ యొక్క దుర్వినియోగం గురించి తీవ్రమైన ఆందోళనను రేకెత్తించింది. మానవ హక్కుల సంస్థలు, PEN international వంటి సంస్థలు హనీబాబు నిర్బంధాన్ని ఖండించాయి. ఆయన్ను విద్యావేత్తగా మరియు కుల వ్యతిరేక కార్యకర్తగా ఆయన చేసిన పనుల కారణంగా లక్ష్యంగా చేసుకున్నారని ఆరోపించాయి. డిజిటల్ సాక్ష్యాల మ్యానిపులేషన్ ఆరోపణలు, ముఖ్యంగా నిందితుల కంప్యూటర్లలో నకిలీ డాక్యుమెంట్లను ఉంచడం ఈ కేసు యొక్క విశ్వసనీయతపై మరింత సందేహాలను లేవనెత్తాయి. ఇక సామాజిక మరియు రాజకీయ ప్రభావం గురించి గమనిస్తే ఈ కేసు భారతదేశంలో వాక్ స్వాతంత్ర్యం, విద్యావేత్తలు మరియు కార్యకర్తలపై రాష్ట్ర దమనకాండ మరియు దళిత ఉద్యమాలపై దాడుల గురించి విస్తృత చర్చను రేకెత్తించింది. హనీబాబు ఒక దళిత విద్వాంసుడిగా కుల వ్యతిరేక ఉద్యమాల్లో చురుకైన పాత్ర పోషించారు మరియు ఆయన అరెస్టు రాజకీయంగా ప్రేరేపితమైనదని విమర్శకులు ఆరోపిస్తున్నారు. సోషల్ మీడియా ప్లాట్ఫాముల్లో, ముఖ్యంగా ఎక్స్లో హనీబాబు 5 ఏళ్ల నిర్బంధం పూర్తి చేసిన సందర్భంగా అనేక పోస్టులు వైరల్ అయ్యాయి. ఆయన విడుదల కోసం డిమాండ్ చేస్తూ మరియు యుఏపిఏ ఆ చట్టం యొక్క దుర్వినియోగాన్ని హైలైట్ చేస్తూ అవన్నీ జరిగినాయి. ఇక ప్రస్తుత స్థితి ఏమిటంటే 2025 జూలై 28 నాటికి హనీబాబు ఇంకా జైల్లోనే ఉన్నారు. బెయిలు లేదా విచారణలో గణనీయమైన పురోగతి లేకుండా సుప్రీంకోర్టు ఆయన్ను బొంబాయి హైకోర్టు లేదా ట్రయల్ కోర్టులో బెయిల్ కోసం దరఖాస్తు చేయమని సూచించింది. కానీ ఈ ప్రక్రియలు నెమ్మదిగా సాగుతున్నాయి. ఈ కేసు భారత న్యాయ వ్యవస్థలో దీర్ఘకాల నిర్బంధాలు మరియు యుఏపిఏ యొక్క దుర్వినియోగం గురించి కొనసాగుతున్న చర్చలకు ఒక ముఖ్యమైన ఉదాహరణగా నిలుస్తుంది. డాక్టర్ హనీబాబు యొక్క 5 సంవత్సరాల జైలు శిక్ష భీమా కొరేగావ్ ఎల్గార్ పరిషత్ కేసులో యుఏపిఏ కింద నిర్బంధంలో ఉన్న అనేక మంది విద్యావేత్తలు మరియు కార్యకర్తల స్థితిని ప్రతిబింబిస్తుంది. ఈ కేసు భారతదేశంలో విద్యా స్వాతంత్ర్యం, వాక్ స్వాతంత్ర్యం మరియు న్యాయ వ్యవస్థ యొక్క నీతిపై ప్రశ్నలను లేవనెత్తింది. హనీబాబు మరియు ఇతర నిందితుల విడుదల కోసం కార్యకర్తలు మరియు మానవ హక్కుల సంస్థలు కొనసాగిస్తున్న పోరాటం ఈ కేసు యొక్క సంక్లిష్టతను మరియు దాని విస్తృత సామాజిక ప్రభావాన్ని హైలైట్ చేస్తుంది అని అంటూ మహమ్మద్ గౌస్ విరచితమైనటువంటి ఈ అంశాన్ని మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో అవగాహన నిమిత్తం వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.